శ్రమలలో వీడు తోడేలవుతాడు చూడు ప్రభువా అని సాతానుడంటే, దేవుడంటాడు, నా కుమారుడు సాత్వికుడవుతాడు, దీర్ఘశాంతము కలిగిన వాడవుతాడు, ఓర్పు గలవాడవుతాడు అని దేవుడు నీ గురించి సాక్ష్యమిస్తాడు. పరలోకంలో ఒకవైపు దేవుడు, మరోవైపు సాతానుడు. భూమి మీద భక్తుడైన యోబు, వారు పరలోకము నుండి తొంగి చూస్తూ ఉన్నారు. ఒకే ఒక్కరోజు ఇల్లు కూలి యోబు యొక్క ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు చనిపోయారు. ఒకే ఒక్కరోజు యోబు ఆస్తి అంతా పోయింది. ఇప్పుడు యోబు తన బట్టలు చింపుకున్నాడు. అప్పుడు సాతానుడు అంటాడు, చూడు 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 దేవా, యోబు ఇప్పుడు నిన్ను దూషిస్తాడు చూడు అంటూ గంతులు వేయసాగాడట. యోబు తన బట్టలు చింపుకుని బూడిదలో కూర్చొని, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని చెప్పాడు. దెబ్బకు సాతానుగాడు గంతులు వేయటం ఆపి ముఖము చిన్నబుచ్చుకొని తల దించుకున్నాడట. శభాషయ్య యోబు, నీవు నా నమ్మకాన్ని నిలబెట్టావు అని దేవుడు యోబుని చూసి సంతోషించాడు. యోబు అన్ని విషయములలో శోధించబడ్డాడు, పరీక్షించబడ్డాడు. ప్రాణం పోతున్నా నోరు తెరిచి దేవునిని దూషించలేదు. దేవుడు నాకు అన్యాయం చేశాడు అని ఒక్క మాట కూడా పలకలేదు. ఈ యథార్థ ప్రవర్తనకే దేవుడు ఫిదా అయిపోయి యోబు పోగొట్టుకున్నదంతా రెండంతలుగా చేసి తిరిగిచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఒక వ్యక్తికి శ్రమ వచ్చేటప్పుడు సాతానుగాడు పరలోకంలో దేవునితో పందెం వేస్తాడట. దేవా, నీవు అన్ని ఇచ్చావు కాబట్టే ఈ సహోదరుడు నిన్ను స్తుతిస్తున్నాడు, ఆరాధన చేస్తున్నాడు, వారం వారం మందిరానికి వస్తున్నాడు. ఒక్కసారి అతని ఉద్యోగం తీసేసి చూడండి, అతడు నిన్ను దూషిస్తాడు. ఒక్కసారి ఆమె ఆరోగ్యాన్ని మీరు తీసేసి చూడండి, తప్పకుండా ఆమె నిన్ను దూషిస్తుంది. పెళ్ళవ్వకుండా గర్భఫలం లేకుండా చేయండి, ఖచ్చితంగా నిన్ను వాళ్ళు దూషిస్తారు, దుమ్మెత్తి పోస్తారు అని పందెం వేస్తాడట. యోబు ఏమి పాపం చేశాడని దేవుడు అతన్ని శ్రమకప్పగించాడు? యోబు గురించి స్వయముగా దేవుడే సాక్ష్యమిస్తున్న మాట యోబు గ్రంథము ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం రెండో భాగంలో, అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడనూ లేడు అని సాక్షాత్తు దేవుడే యోబు గురించి సాక్ష్యమిచ్చాడు. అలాంటి యోబు గారి జీవితంలో ఎందుకు శ్రమలొచ్చాయి? ఎందుకు అతడు పరీక్షించబడ్డాడు? ఎందుకంటే శ్రమ ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళటం కోసమే, శ్రమ పదోన్నతి కోసమే. ఎస్, ఎవరి మీదనైతే దేవునికి ఎక్కువగా నమ్మకం ఉంటుందో వారినే దేవుడు ఎక్కువగా శ్రమలకు పరీక్షలకు అప్పగిస్తాడు. వారి జీవితంలోకే శ్రమలను అనుమతినిస్తాడు.
నాకే ఎందుకు ఈ శ్రమలు అని నీవు ఈరోజు అనుకుంటున్నావేమో. ప్రియా సహోదరి సహోదరుడా, ఎందుకంటే దేవునికి నీ మీద నమ్మకం, ఎలాగైనా నువ్వు గెలుస్తావని నమ్మకం, గెలిచి దేవుని పేరు నిలబెడతావన్న నమ్మకం. అయితే మనము శ్రమ పడుతున్నప్పుడు దేవుడు ఏమి చేస్తాడు? శ్రమలలో దేవుడు మనల్ని విడిచిపెడతాడా? ఖచ్చితంగా కానే కాదు. ఆయన నీ ప్రక్కనే ఉంటారు. గెలవడానికి నీవు ఒక్క అడుగు ముందుకు వేస్తే నిన్ను గెలిపించటానికి ఆయన పది అడుగులు నిన్ను ముందుకు నడిపిస్తాడు. అపోస్తుడైన పేతురు గారు శ్రమ కలిగిన వారి జీవితంలో దేవుడు ఎలా కార్యం చేస్తాడో ఇలా చెప్తున్నారు. ఒకటో పేతురు పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండు మరియు పద్నాలుగు వచనాలు మనం చదివినట్లయితే, ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లుగా ఆశ్చర్యపడకుడి. పద్నాలుగవ వచనంలో, క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడలా మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు అని అంటారు. అంటే శ్రమలలో, పరీక్షలలో, శోధనల్లో ఆయన మనతో కూడా ఉన్నారు. మన మూమెంట్స్ అన్నిటినీ గమనిస్తున్నారు. రాంగ్ మూవ్స్ మనం చేసినట్లయితే వాటిని సరిచేస్తూ ఉన్నాడు. పాజిటివ్ మూవ్స్ని ఆయన ప్రోత్సహిస్తూ ఉన్నారు. అయితే ఎన్ని కష్టాలు వచ్చినా, వ్యాధులు, బాధలు, కన్నీళ్లు నిన్ను కృంగదీసినా, చివరికి ఉద్యోగం పోయినా, ఆస్తి అంతా పోగొట్టుకున్నా, యోబు వలె నిత్యము నీవు దేవుణ్ణి స్తుతించగలిగితే, దేవుని తల ఎత్తుకునేలాగా నువ్వు చేయగలిగితే, యోబుని రెండంతలుగా ఆశీర్వదించిన దేవుడే నిన్ను కూడా ఈరోజు ఆశీర్వదిస్తాడు. ప్రతి పరీక్ష నీ ప్రమోషన్ కొరకే వచ్చిందని గుర్తించి స్తుతి ఆరాధన చేయగలిగితే ఆ స్తుతియే నీ స్థితిని మార్చి రెండంతల ఆశీర్వాదంగా మారుస్తుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు ఏం పోగొట్టుకొని ఈ వాక్యం వింటున్నావో నీ స్థితి మారునట్లుగా స్తుతి ఆరాధన చేయి. తప్పకుండా నా దేవుడు నిన్ను రెండంతలుగా ఆశీర్వదిస్తాడు.